Guntur mirchi market yard అండి. ఈరోజు శుక్రవారం. ఈరోజు సరుకులు అయితే మిర్చి సరుకులు రాష్ట్రం నలుమూలల నుంచి వదిలిపెట్టి వచ్చారు. అరవై ఐదు వేలు దాకా దగ్గర దగ్గర రావడం జరిగింది. ఈరోజు అరవై ఐదు వేలు మిర్చి బస్తాలకు సంబంధించి కొన్ని మిర్చి రకాలు ఈరోజు హైయెస్ట్ రేట్లు, అంటే అన్ని మిర్చి రకాలకు సంబంధించి హైయెస్ట్ రేట్లు అంటే డీలక్స్ క్వాలిటీలు ఏ విధంగా జరిగిందో మార్కెట్ అనేది ఈ వీడియోలో చూద్దాం. మీరు చూస్తుంది తేజ అండి. తేజ మిర్చి క్వాలిటీ పరంగా చూస్తే బెస్ట్ క్వాలిటీ మిర్చి పంతొమ్మిది వేల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగింది. తేజ బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది టూ సిక్స్ ఫోర్ నాందారి సీడ్ వాళ్ళది టూ సిక్స్ ఫోర్ ఫోర్. ఈ టూ సిక్స్ ఫోర్ క్వాలిటీ పరంగా చూస్తే బెస్ట్ క్వాలిటీ. పదహారు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. Best quality two six four quality పరంగా బెస్ట్ బెస్ట్ క్వాలిటీ మిర్చి. మీరు చూస్తుంది Syngenta Byadgi double five three one Syngenta Byadgi quality పరంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి. మార్కెట్లో ఎక్కువగా ఈరోజు శుక్రవారం కావటం వల్ల కొంచెం బెస్ట్లు ఎక్కువ కనపడుతున్నాయి, డీలక్స్లు అక్కడక్కడ. ఈ సింజెంటా బ్యాడ్గి బెస్ట్ క్వాలిటీ మిర్చి పదమూడు వేల ఐదు వందలు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీరు చూస్తున్న రకం సింజెంటా బ్యాడ్గి. మీరు చూస్తున్న రకం డీడీ అండి, దేవనూరు డీలక్స్. డీలక్స్ క్వాలిటీ మిర్చి అండి, బాగుంది. కార్పెట్ కలరు, మంచి కలరు, కార్పెట్ కలరు. సేల్స్ పరంగా డీలక్స్ క్వాలిటీ మిర్చి పదహారు వేల రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. డీడీ. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. బెస్ట్ క్వాలిటీ అంటే బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి తగ్గిద్ది. పద్నాలుగు వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు క్వాలిటీ పరంగా బెస్ట్ ప్లస్ ఆర్మూరు పద్నాలుగు వేల రూపాయల దాకా జరిగిందండి. కొంచెం ఆర్మూరు అలా డిమాండ్గానే ఉంది డీలక్స్ రకానికి క్వాలిటీ పరంగా. త్రీ డబల్ ఫైవ్ అండి మీరు చూస్తుంది medium best. Three double five బ్యాడ్కి medium best, కొంచెం రంగు తక్కువగా కనపడుతుంది. మీడియం బెస్ట్ మిర్చి ఇది పదిహేను వేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగింది ఈ మీడియం బెస్ట్ మిర్చి.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి మీరు చూస్తూనే తాలండి, కర్నూలు డీడీ తాలు, రంగు తాలండి. తొమ్మిది వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. డీలక్స్ తాలు బాగా డ్రై ఉండయి, ప్యాకింగు రంగులు ఉంటే తొమ్మిది వేల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు హైయెస్ట్ రేట్లు ఏ విధంగా జరిగిందో అన్ని మిర్చి రకాలకు సంబంధించి చూద్దాం. షార్క్ చూసుకుంటే నాణ్యమైన మిర్చి హైయెస్ట్ రేటు డీలక్స్ క్వాలిటీ పదిహేడు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయండి. ఇంకా రోమి టూ సిక్స్ విషయానికి వస్తే మీరు చూస్తున్న రకం రోమి టూ సిక్స్ నాణ్యమైన మిర్చి అంటే డీలక్స్ క్వాలిటీ హైయెస్ట్ రేటు చూసుకుంటే పదహారు వేల ఐదు వందల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి రోమి టూ సిక్స్. ఇంకా తేజ విషయానికి వస్తే తేజ హైయెస్ట్ రేటు చూసుకుంటే ఇరవై వేలు ఎక్కువగా జరిగినాయండి డీలక్స్ క్వాలిటీలు. ఏదన్నా సూపర్ డీలక్స్ అయితే ఇరవై వేల రెండు వందలు మూడు వందలు హైయెస్ట్ రేటు ఇరవై వేల ఐదు వందలు తేజ డీలక్స్ క్వాలిటీ. ఇంకా త్రీ థర్టీ ఫోరు నాణ్యమైన మిర్చి అంటే డీలక్స్ ధర విషయానికి వస్తే క్వాలిటీ పరంగా డీలక్స్ క్వాలిటీ అయితే ఇరవై వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి త్రీ థర్టీ ఫోరు. ఇంకా ఆర్మూరు నాణ్యమైన మిర్చి ఎక్కువగా పద్నాలుగు వేలు, సూపర్గా క్వాలిటీలు డ్రై రంగు ప్యాకింగు అన్నీ బాగుంటాయి కనుక పద్నాలుగు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా మార్కెట్ ప్రకారం అయితే పద్నాలుగు వేలు ఎక్కువగా జరిగినాయండి మార్కెట్లో. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే నాణ్యమైన మిర్చి డీలక్స్ క్వాలిటీ, నాణ్యమైన మిర్చి అంటేనే డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ. ఈ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర హైయెస్ట్ రేటు ఈరోజు త్రీ ఫోర్ వన్ పద్దెనిమిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. ఇంకా త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి విషయానికి వస్తే క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే పద్దెనిమిది వేలు, ఎక్కువగా పదిహేడు పదిహేడు వేల ఎనిమిది వందలు మార్కెట్లో ఎక్కువగా జరిగినాయండి. క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ బాగా నాణ్యమైన మిర్చి ఉంటే కనుక పద్దెనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా ఈ రెండు రకాలు కూడా సేల్స్ పరంగా పర్లేదండి ఈరోజు. ఇవి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా హైయెస్ట్ రేటు మార్కెట్లో జరిగింది ఈరోజు డీలక్స్ క్వాలిటీ ధర. ఇంకా డీడీ విషయానికి వస్తే స్టడీ మార్కెటే హైయెస్ట్ రేటు అంటే డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ అంటే నాణ్యమైన మిర్చి రకం, నాణ్యమైనవి అని అర్థం. పదహారు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకం జరిగినాయి డీడీ. ఇంకా బుల్లెట్ అండి, బుల్లెట్ అయితే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పదిహేడు వేల రూపాయలు, బాగా మంచి నాణ్యమైనవి పదహారు వేల ఐదు వందలు టు పదిహేడు, పదహారు వేల ఐదు వందలు ఎక్కువ జరిగితే క్వాలిటీ పరంగా సూపర్ క్వాలిటీ అయితే పదిహేడు వేల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. సింజెంటా బ్యాడ్కి అండి, సింజెంటా బ్యాడ్కి విషయానికి వస్తే క్వాలిటీ పరంగా దేశవాళ టైప్ అయితే పద్నాలుగు వేలు జరుగుతున్నాయి.
కొంచెం సైజు తక్కువ ఆ రకాలు అయితే పన్నెండు వేలు కానీ జరుగుతున్నాయి. మంచి నాణ్యమైన మిర్చి ధర అయితే పద్నాలుగు వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇంకా బంగారం అండి, బంగారం అయితే డీలక్స్ పదిహేడు వేల దాకా జరుగుతున్నాయి. సూపర్గా ఇంకా బ్రహ్మాండంగా ఉన్నాయి కాయలు అంటే పదిహేడు వేల రెండు వందల నుంచి పదిహేడు వేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా మార్కెట్లో పదిహేడు వేల రూపాయల దాకా బంగారం జరిగింది. ఇంకా నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే మంచి నాణ్యమైన మిర్చి ధర అంటే డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర పద్దెనిమిది వేల రూపాయల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. Number five. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అండి. టూ జీరో ఫోర్ త్రీ అయితే స్టడీ మార్కెటే. డీలక్స్ క్వాలిటీ మార్కెట్లో పెద్ద కనపడలేదు. ఎక్కడన్నా ఒక చోట అయితే మాత్రం ఇరవై ఒక్క వెయ్యి దాకా అయితే జరిగినాయి. ఇవండి కొన్ని మిర్చి రకాలు డీలక్స్ ధరలు అయితే ఇలా జరిగినాయి ఈరోజు.